మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు 93 కీర్తనల గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనము నేర్చుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి 93వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం.
యెహోవా రాజ్యం
యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు.
ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు.
యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకుని ఉన్నాడు.
కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి
కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది. చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవ వందనాలు. నీ సన్నిధిలో కొద్ది మాటలు నేర్చుకునేటువంటి కృప దయచేయమని, వచ్చిన బిడ్డలందరినీ దీవించమని, నీ ఆత్మతో నింపుమని యేసు నామమును బట్టి అడుగుచూ ఉన్నాము తండ్రి. దేవనామమున మీకు శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 93వ కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక మూడు మాటలను మీకు ఈ సందర్భాన్ని గుర్తు చేస్తాను, తెలియజేస్తూ ఉన్నాను. మొదటిగా పరిపాలించే దేవుడై ఉన్నాడు, రెండవది పురాతనమైన దేవుడై ఉన్నాడు, మూడవదిగా పరిశుద్ధమైన దేవుడిగా ఉన్నాడు. చెప్పండి ఎన్ని మాటలు? మొదటి మాట
పరిపాలించే దేవుడు,
పరిపాలించే దేవుడు, రెండవ మాట పురాతనమైన దేవుడు, మూడవ మాట పరిశుద్ధమైన దేవుడు.
పురాతనమైన దేవుడు.
మరి 93వ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా రాజ్యము చేస్తూ ఉన్నాడు. రాజ్యము చేస్తూ ఉన్నాడు అనగా పరిపాలించే పరిపాలకుడుగా ఉన్నాడు, పరిపాలించే దేవుడుగా ఉన్నాడు. ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. ఆయన వస్త్రం ఏమై ఉన్నది అని అంటే ప్రభావము. చెప్పండి, ఆయన వస్త్రం ఏమై ఉన్నది? ప్రభావము. ప్రభావము అనేటువంటి వస్త్రము ఆయన ధరించుకుని ఉన్నాడు. ఆయన రాజ్యము చేయిచూ ఉన్నాడు. ప్రభావము ఆయన వస్త్రముగా ఉన్నది, ఆయన రాజ్యము చేయిచూ ఉన్నాడు అనగా పరిపాలించే దేవుడిగా ఉన్నాడు. సృష్టికర్త దేవుడై ఉన్నాడు, సృష్టిని నడిపించేవాడు దేవుడై ఉన్నాడు, సృష్టిని నిర్మాణం చేసినటువంటి నిర్మాణకుడు ఎవరై ఉన్నారు చెప్పండి? దేవుడై ఉన్నాడు. కనుక ఆయన యుగ యుగములకు దేవుడై ఉన్నాడు, సదాకాలం ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన ఆదియు అంతమునై ఉన్నాడు అని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. భూలోకంలో ఉన్నటువంటి పరిపాలనలు చెప్పండి, అవన్నీ కూడా అస్థిరమైనటువంటి పరిపాలనలు, అస్థిరమైనటువంటి ప్రభుత్వాలు, కరప్షన్తో కూడినటువంటి చెప్పండి, కరప్షన్తో కూడినటువంటి పరిపాలన ఉంటుంది. కానీ దేవుని యొక్క రాజ్యం ఎలా ఉంటుంది అని అంటే నీతి న్యాయములతో, చెప్పండి, శాంతి సమాధానాలు చెప్పండి, నీతి న్యాయములతో ఉంటది. శాంతి సమాధానాలతో ఆయన రాజ్యాన్ని ఏలబోతూ ఉన్నాడు. అది గొప్ప రాజ్యము కనుక ఆయన పరిపాలించేటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ గా ఉన్నాడు, పరిపాలించే దేవుడిగా ఉన్నాడు. కనుక ఆయన పరిపాలించే దేవుడిగా ఉన్నాడని మీకు 93 మరి 1వ వచనాన్ని బట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక రెండో మాట మనం చూసినట్లయితే 93 అధ్యాయము రెండో వచనాన్ని చదువుదాం.
పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను,
పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయను, సదాకాలము ఉన్నవాడవు నీవే.
సదాకాలం ఉన్నవాడవు నీవే.
అమ్మా చూడండి, ఒకసారి మనం చూసినట్లయితే పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరపరచబడి ఉన్నది. దేవుని సింహాసనం ఎప్పుడుంది చెప్పండి? పురాతన కాలము నుంచి ఉన్నది. అంటే ఈ దేవుడు ఏ దేవుడై ఉన్నాడంటే పురాతనమైన దేవుడు. ఈయన అప్పుడప్పుడు వచ్చిన దేవుడు కాదు, మధ్యలో పుట్టినటువంటి దేవుడు కాదు, పురాతనమై ఉన్నటువంటి దేవుడు. చరిత్ర మనం తెలుసుకున్నట్లయితే ఈ భూమి సృష్టించబడి ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆది కాలంలో ఆదామును అవ్వను మరి ఆయన నిర్మాణం చేసిన తర్వాత, ఆ తర్వాత కొంతకాలం జరిగిన తర్వాత మరలా నోవాహు అనేటువంటి ఆయన కుటుంబం నిర్మాణం అయిన తర్వాత ఆయన కుటుంబం అంతా కూడా మరి దేవుడు ఓడలో నుంచి రక్షింపబడ్డాడు, వాళ్ళ కుటుంబాన్ని రక్షించాడు. జల ప్రళయము చేత ఈ భూలోకం అంతా కూడా ఏం చేశారు చెప్పండి? ఆ మొత్తం అంతా కూడా మరి ముంచేశారు. దేవుని మాట వెనుక అవిధేయులై ఉన్నారు. కనుక అలాగే మనం చూసుకున్నట్లయితే దేవుడు ఎప్పుడు ఉన్నాడు అని అంటే పురాతనమైనటువంటి దేవుడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. పురాతనమైనటువంటి దేవుడుగా మనం చూస్తూ ఉన్నాము. రెండవదిగా ఆయన యొక్క సింహాసనం ఎలాంటిదంటే స్థిరమైనది. ఆ సింహాసనాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు చెప్పండి? కదల్చలేరు. ఆయన సింహాసనాన్ని ఎవరు కూడా కదల్చలేరు. ఆయన సింహాసనాన్ని కోరుకున్నాడు అపవాది. తద్వారా పరలోకముల నుంచి ఏం చేశాడు చెప్పండి? త్రోసివేయబడ్డాడు. చెప్పండి, పరలోకం నుంచి ఏం చేశాడు? త్రోసివేయబడ్డాడు. మరి దేవుని సింహాసనాన్ని కోరుకోవచ్చా? ఎంత ఆధిక్యత ఇచ్చాడు? అంత ఆధిక్యత ఇస్తే దేవుని సింహాసనాన్ని కోరుకున్నాడు. ఆ తర్వాత ఆ లూసిఫర్ కాస్త ఎలా మారిపోయాడు అని అంటే చెప్పండి, సాతానుగా మారిపోయాడు. ఎలా మారిపోయాడమ్మా? సాతానుగా మారిపోయాడు. కనుక ఈ మాటలను కనుక మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క సింహాసనము స్థిరమైనటువంటిది. చెప్పండి అందరూ, దేవుని యొక్క సింహాసనము స్థిరమైనటువంటిది, కదల్చబడదు ఆ సింహాసనం.
మరి భూలోకంలో ఉన్న సింహాసనాలు చెప్పాలి మీరు, ఏమవుతున్నాయి? కదల్చబడుతూ ఉన్నాయి. 5 ఏళ్ళ వరకు పరిపాలన ఉంటుందో ఉండదో తెలియదు. కానీ దేవుని సింహాసనాన్ని చెప్పండి ఎట్టి పరిస్థితుల్లో కదిల్చేటువంటిది కాదు. ఎవరు కూడా దాన్ని కదల్చలేరు, కదల్చబడదు. స్థిరమైన సింహాసనము. కనుక ఆయన పురాతనమైనటువంటి దేవుడిగా దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. మూడవది మనం చూసినట్లయితే ఈయన పరిశుద్ధమైన దేవుడిగా కనబడుతూ ఉన్నాడు. చూడండి, 93వ అధ్యాయము 5వ వచనంలో మనం చదివినట్లయితే, నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు, ఆ యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతే నీ మందిరమునకు అనుకూలము. మూడవ మాట, పరిశుద్ధమైన దేవుడై ఉన్నాడు. పరిశుద్ధమైన దేవుడుగా ఉన్నాడు. మనకు వచ్చినటువంటి ఒక చరణాన్ని పాడదాం. పరిశుద్ధతలే ప్రభుని చూడలేవు, ఆ పరిశుద్ధత లేకున్నా ప్రభుని చూడలేవు, పరిశుద్ధుడవై సన్నిధి చేయము, పరిశుద్ధుడవై సన్నిధి దేవ కనబడుమా, ఓ దేవ మాట్లాడుమా. దేవునికి స్తుతి కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధత లేకుండా ఎవరిని చూడలేము అమ్మా? ప్రభుని చూడలేము. కనుక ఈ యొక్క మందిరము ఏ విధంగా ఉన్నది అంటే పరిశుద్ధమైనటువంటి మందిరముగా కనబడుతూ ఉన్నది, పరిశుద్ధమైనటువంటి ఆవరణము. కనుక దీనిలో నుంచి మనము ఏం పొందుకుంటామంటే పరిశుద్ధతను పొందుకుంటాం. ఏం పొందుకుంటాం చెప్పండి? పరిశుద్ధతను పొందుకుంటాము. ఇంకా మనం చూసినట్లయితే నీ శాసనములు ఎన్నడూనూ తప్పిపోవు. దేవుడు చేసిన శాసనాలు ఏమైపోతాయండి? ఎప్పటికీ తప్పిపోవు. మనకు ఉన్నది రాజ్యాంగం, కానీ అది అనేకమైనటువంటి సవరణలు జరిగాయి. ఆయా కాలాలను బట్టి పరిస్థితులను బట్టి సవరణ చేసిన వారై ఉన్నారు. కానీ దేవుని శాసనాన్ని సవరణ చేస్తానికి ఉందా? ఎందుచేత? పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ప్రవక్తలైనటువంటి వారితో దేవుడు మాట్లాడి వ్రాయించినటువంటి ఈ యొక్క గ్రంథము, ఇందులో ఉన్నటువంటి శాసనాలు చెప్పండి ఎప్పటికీ కూడా కదల్చబడవని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శాసనములు ఎప్పుడు కూడా తప్పిపోవని మీకు తెలియజేస్తూ ఉన్నాను.
కనుక దేవుని శాసనములు స్థిరమైనవి, దేవుని శాసనములు నమ్మదగినవి, దేవుని శాసనములు గొప్పవి. కనుక ఆ శాసనములు అనేటువంటివి ఎప్పటికీ తప్పిపోవని మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇంకా మనం చూసినట్లు యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. నీ మందిరమునకు అనుకూలమైనది ఏంటమ్మా చెప్పండి? పరిశుద్ధత. కాబట్టి పరిశుద్ధత కలిగి, పరిశుద్ధమైనటువంటి చెప్పండి మాట కలిగి, పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి, పరిశుద్ధమైనటువంటి ఆచరణ కలిగి, పరిశుద్ధమైనటువంటి నడవడిక కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క సహవాసము మనకు లభిస్తూ ఉన్నది. దేవునితో సహవాసము మరింతగా పెరుగుతూ ఉందని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. నేను ముగిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 93వ అధ్యాయంలో మరి క్లుప్తంగా మనం నేర్చుకోవలసి వస్తే గనక 93వ అధ్యాయం మొదటి వచనంలో పరిపాలించే దేవుడై ఉన్నాడు. 93 రెండవ వచనములో పురాతనమైనటువంటి దేవుడై ఉన్నాడు. 93వ అధ్యాయము 5వ వచనములో పరిశుద్ధమైన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ మాట మూడు మాటలు నేర్చుకుని ఈ వాక్యం ద్వారా మరి దేవునికి మహిమ కూడిన మీకు అందరికీ కూడా మరి దేవుని యొక్క దీవెనలు దేవాది దేవుడు నిండుగా మెండుగా దయచేయును గాక. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తుతి కలుగును గాక. అందరికీ మరణాత.